ఇల్లు స్వగృహం, చింతపల్లి వెంకటరమణ గారి రచన. ఇల్లు నిర్మాణం చేయాలంటే ఇల్లాలి ప్రోత్సాహం ఉండాలి, ఇలవేలుపు అనుగ్రహం ఇవ్వాలి. ఇతను తలపెట్టిన ఇటువంటి కార్యానికి ఇతనిని ఉత్సాహపరుస్తూ ఇద్దరి మిత్రులైన ల నుండి నైనను సలహాలు సహాయం ఇవ్వబడాలి. ఇరుకు స్థలం కాకుండా చూడాలి. ఇంతకీ ధనం సమకూరాలి. ఇసుక కావాలి, ఇటుక రావాలి, ఇనుము కొనాలి, ఇకపై కలప తెప్పించాలి, ఇతరుల సహాయం పొందాలి. ఇంతకు ముందే ఉన్న ఇరుగు పొరుగు వారితో సఖ్యత చూపాలి. ఇప్పటిదాకా అయిన ఖర్చు రాసుకోవాలి. ఇరకాటం పెట్టే వాళ్ళ నుంచి జాగ్రత్త వహించాలి. ఇబ్బందులను ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. ఇంకా ధనముండాలి. ఇష్టమైన రీతిలో సౌధమును సౌందర్యంగా సౌకర్యవంతంగా తీర్చిదిద్దుకోవాలి. ఇదే ఇలాగే ఉండే ఇంటి నిర్మాణం చేపట్టే ఇంటింటి కథ, ఇంటింటి కథ. ఆ.